Back to Epics Yashmita. మన ముందు వీడియోలో డిస్కస్ చేసుకున్నట్టు దేవయాని శర్మిష్ఠాని జీవితకాలపు బానిసలా పెట్టుకుంటుంది. దాని తర్వాత కొన్ని రోజులకు యయాతి వచ్చి దేవయానిని తనకు ఇచ్చి పెళ్లి చేయమని శుక్రాచార్యుల వారిని అడుగుతారు. అయితే శుక్రాచార్యుల వారు దానికి ఒక షరతు పెడతారు. అది ఏంటంటే యయాతికి దేవయానితో పెళ్ళయిన తర్వాత యయాతి ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోకూడదు అని. దానికి ఒప్పుకుంటాడు యయాతి. దాని తర్వాత యయాతికి ఇంకా శర్మిష్ఠకి పెళ్ళవుతుంది. వాళ్ళిద్దరికీ ఇద్దరు పుత్రులు కూడా జన్మిస్తారు. అయితే ఒకరోజు వేట కోసం బయటకు వెళ్తాడు యయాతి. అక్కడ శర్మిష్ఠను చూస్తాడు. తనతో ప్రేమలో పడతారు. శర్మిష్ఠ కూడా యయాతితో ప్రేమలో పడుతుంది. అప్పుడు వాళ్ళిద్దరూ కలిసి పెళ్లి చేసుకుంటారు. అయితే వీళ్ళిద్దరికీ ముగ్గురు కుమారులు జన్మిస్తారు. దీని తర్వాత ఏం జరిగిందో తెలియాలంటే please like, share and subscribe. Thank you.